Welcome to Skanda TV. Ranchi శతకంతో కొహ్లీ ఖాతాలోకి మరిన్ని రికార్డులు చేరాయి. ఫలితంగా ఇప్పుడు కొహ్లీ Vs సచిన్ రికార్డులపై చర్చలు మొదలయ్యాయి. దక్షిణాఫ్రికాపై విరాట్ కొహ్లీ చేసిన 135 పరుగులు ఫ్యాన్స్ని ఉర్రూ తొలగించాయి. ఈ ఇన్నింగ్స్ కేవలం భారత జట్టును కష్టాల నుంచి గట్టెక్కించడమే కాదు, క్రికెట్ చరిత్రలోని గొప్ప గణాంకాలు పోరాటంలో బ్యాలెన్స్ని విరాట్ వైపు మరింత తిప్పింది. లేటెస్ట్గా 100తో కొహ్లీ వన్డేలో 52 సెంచరీలు, మొత్తంగా 83 అంతర్జాతీయ శతకాలు సాధించాడు. ఒకప్పుడు క్రికెట్ గాడ్గా సచిన్ టెండూల్కర్కే సాధ్యమనుకున్న అనేక రికార్డులపై విరాట్ ఇప్పుడు మరింత పట్టు బిగించాడు. వాస్తవానికి సచిన్ టెండూల్కర్ రికార్డు ఒక పర్వతం. కోహ్లీతో పాటు ఎవరూ ఈ పర్వతాన్ని పూర్తిగా జయించే పరిస్థితిలో లేదు. మరి కొహ్లీ ఇప్పటికే బ్రేక్ చేసిన సచిన్ రికార్డులు ఏవి ఏవి బ్రేక్ చేయడం అసాధ్యంగా కనిపిస్తున్నాయి? పదండి తెలుసుకుందాం. కొహ్లీ ఇప్పటికే టెండూల్కర్ నెలకొల్పిన అనేక బెంచ్ మార్కులను మరీ ముఖ్యంగా వన్డేలో తుడిచిపెట్టేశాడు. అత్యధిక వన్డే సెంచరీలు, సచిన్ చేసిన 49 సెంచరీలు ఒకప్పుడు అసాధ్యంగా భావించారు. కానీ కొహ్లీ ఇప్పుడు 52 సెంచరీలతో అగ్రస్థానంలో నిలిచాడు. ఒక ఫార్మాట్లో అత్యధిక సెంచరీలు చేసిన రికార్డు కూడా ఇప్పుడు కొహ్లీ పేరిట ఉంది. ఇది టెస్టులో సచిన్ చేసిన 51 సెంచరీల కన్నా ఎక్కువే. ప్రెషర్ సిచ్యువేషన్లో విజయవంతమైన చేజింగ్లో అత్యధిక వన్డే సెంచరీలు, విజయవంతమైన వన్డే చేజింగ్లలో అత్యధిక పరుగులు, అత్యధిక హాఫ్ సెంచరీలు చేసిన రికార్డులు కొహ్లీ సొంతం. అంతేకాకుండా స్వదేశంలో వన్డేలో అత్యధికంగా హాఫ్ సెంచరీలు స్కోర్లో కూడా విరాట్ ఇప్పుడు సచిన్ని అధిగమించాడు. 8,000 పరుగుల నుంచి 14,000 వన్డే పరుగుల వరకు ప్రతి మైలురాయిని అతి త్వరగా చేరుకున్న ఆటగాడిగా కొహ్లీ నిలిచాడు. ఇది సచిన్ టెండూల్కర్ స్పీడ్ని మించింది. 2023 ప్రపంచ కప్లో కొహ్లీ 765 పరుగులు చేసి టెండూల్కర్ 2003 ప్రపంచ కప్లో చేసిన 673 పరుగుల రికార్డుని బద్దలు కొట్టాడు. మొత్తం కెరీర్ అగ్రిగేట్లు విషయానికి వస్తే సచిన్ టెండూల్కర్ చాలా దూరంలో, చాలా ఎత్తులో ఆధిపత్యంలో చెలాయిస్తున్నాడు. 34,357 అంతర్జాతీయ పరుగులతో సచిన్ ఇంకా క్రికెట్లో అత్యధిక రన్స్ చేసిన ఆటగాడిగా కొనసాగుతున్నాడు. కొహ్లీ ప్రస్తుతం 27,000 పరుగుల బ్రాకెట్లో ఉన్నాడు. సచిన్ చేసిన 15,921 టెస్టు పరుగులు, 18,426 వన్డే పరుగులు ప్రస్తుతానికి సురక్షితంగా ఉన్నాయి. టెస్టుల్లో జో రూట్, వన్డేల్లో కొహ్లీ దగ్గరలో ఉన్నప్పటికీ రికార్డులు ఇప్పట్లో బద్దలయ్యేలా కనిపించడం లేదు. 463 వన్డేలు, 664 అంతర్జాతీయ మ్యాచ్లు, 2,278 ప్రపంచ కప్ పరుగులు, 62 one day man of the match అవార్డులు, ఇన్ని ఫార్మాట్లో 76 మ్యాన్ ఆఫ్ the match అవార్డులు అన్నీ ఇప్పటికీ సచిన్ పేరిటే ఉన్నాయి. కొహ్లీ అవార్డుల రేస్లో ఛాలెంజింగ్గా ఉన్నాడు. రాంచీలో చేసిన ప్రదర్శన వంటివి కొనసాగించినట్లయితే అన్ని ఫార్మాట్లోనూ man of the match, player of the series నెంబర్లను కొహ్లీ అధిగమించే అవకాశం ఉంది. వన్డేలు, చేజింగ్లు వంటి ముఖ్యమైన మైలురాళ్లలో సచిన్ రికార్డులను కొహ్లీ ఇప్పటికే తన సొంతం చేసుకున్నాడు. ఇంకా కొన్నింటిని తన ఖాతాలో వేసుకునే అవకాశం ఉంది. అయితే మొత్తం పరుగులు, మొత్తం సెంచరీలు, టెస్ట్ వాల్యూమ్, ప్రపంచ కప్ కెరీర్ అగ్రిగేట్, దీర్ఘకాలిక ప్రమాణం వంటి భారీ రికార్డులు ఇప్పటికీ సచిన్ పేరు మీదే ఉన్నాయి. సచిన్ రికార్డులు పర్వతానికి సమీపంలో కొహ్లీ, రూట్ మాత్రమే ఉన్నారు.